నా పేరు అచ్చిరెడ్డి, మా ఊరు అప్పన్నపల్లి, మా జిల్లా Mahabub Nagar. బోర్ వేసి 20 సంవత్సరాల, 20 సంవత్సరాల మధ్యలో 2 సంవత్సరాలు బంద్ అయింది. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా నడుస్తుంది. కాకపోతే వారం రోజుల నుంచి వర్షాలు ఎక్కువై కేసింగ్లకి వెళ్ళి బయటకు నీళ్ళు వస్తున్నాయి. దాని కింద మాది ఒక 3 ఎకరాల పొలం ఉంది. ఇప్పుడు కేసింగ్లకి వెళ్ళి వచ్చే పారుతుంది. ఇంతవరకు 14 బోర్లు వేసినాము. లాస్ట్ బోర్ ఇదే 20 సంవత్సరాల కింద. అప్పుడు కూడా అన్ని 300 ఫీట్లే వేసినాం, కానీ ఏ దాంట్లో రాలేవు. ఇది ఒక్క దాంట్లో వచ్చినాయి. అన్ని సన్నగా వచ్చినాయి, ఎండిపోయినాయి. కానీ ఈ దాంట్లో అయితే ఎండిపోయి మళ్ళీ వచ్చినాయి. 2 ఏళ్ళు ఎండిపోయింది. పాలమూరు జిల్లా అంటే అప్పుడు కరువు జిల్లా ఉండే, ఇప్పుడు పుష్కలంగా అయిపోయింది పాలమూరు జిల్లా అంటే వాటర్ కాడికి అయితే. అప్పుడు వర్షాలు లేవు, ఇప్పుడు కరువు ప్రాంతం ఉన్నందుకు పడలేవు అప్పుడు. ఇట్లా ఇప్పుడు వర్షాలు ఎక్కువై వస్తున్నాయి. ఇక ఇప్పుడు వాటర్ ఎక్కువైంది, ఇప్పుడు ఎంత వేసినా వస్తున్నాయి. ఇప్పుడు అయితే దీనికి చుట్టుముట్టు కుంటలు లేవు, చెర్లు లేవు, ఏమి లేవు, అసలు అటాచ్ అయ్యలేవు వీటికి. ఇప్పుడు 4.5 ఇంచుల వరకు ఉంటాయి బయటకు వచ్చేది. ఖచ్చితంగా వస్తాయి 2 నెలల వరకు.